30 సంవత్సరాలు సుదీర్ఘ కాలంగా మాన్యశ్రీ మంద కృష్ణ మాదిగ గారు ఎస్సీ వర్గీకరణతో పాటు వివిధ సామాజిక ఉద్యమాలు నిర్వహించడంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మశ్రీ ఇవ్వడాన్ని ఎంఆర్పిఎస్ జగిత్యాల జిల్లా పక్షాన ఘనంగా స్వాగతిస్తున్నాం. ఈ నెల 31న మాన్యశ్రీ మంద కృష్ణ మాదిగ గారు పద్మశ్రీ అవార్డు తీసుకొని వరంగల్ విచ్చేస్తున్న సందర్భంగా ఎంఆర్పిఎస్ జాతీయ కమిటీ ఘన స్వాగతం పలకడానికి పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి ప్రతి గ్రామం నుండి మాదిగలను తరలించే విధంగా కృషి చేయాలని చెప్పేసి వారికి పిలుపుడం జరిగింది. ఎంఆర్పిఎస్ జగిత్యాల జిల్లా పక్షాన మాదిగ సోదరులకు, మాదిగ ఉపకుల సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ నెల 37న జరుగు కార్యక్రమాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా. జై భీమ్, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.